Hi hello everyone, good morning అండి అందరికీ. సారీ, గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఈవినింగ్ అందరికి కూడా. సో ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకు తెలియదు. సో ఈరోజు వీడియో వచ్చేసి చాలా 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 బాగా యూజ్ అవుతుంది. సో ఎటువంటి Investmen లేకుండా మనం యూట్యూబ్లో డబ్బులు ఎలా సంపాదించాలి? సో చాలామందికి ఇది ఒక డౌట్. సో ఈరోజు మీకు ఆ వీడియో నేను చెప్తాను క్లియర్గా. మీరు వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగా మీకు అర్థమవుతుంది. ఇందులో అయితే అసలు కాదనమాట. ఈ నేను చెప్పే ఈ 12 మెథడ్స్ అనేది సో ఒక అతను తన సొంత అనుభవంతో రాశారు. చాలా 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 బాగుంది. ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువగా కూడా గేమ్ ప్రమోటింగ్ యాప్స్ తోటి డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అలా ఎవరు చేయొద్దు, అవన్నీ ఇప్పుడు ఫేక్ అని తెలిసి చాలా మంది వాటి వల్ల డబ్బులు నష్టపోయారు. సో అలా కాకుండా ఖాళీగా ఉంటూ ఇంట్లోనే ఉంటూ డబ్బు ఎలా సంపాదించాలి అనేది ఒక అతను తన సొంత అనుభవంతో 12 మెథడ్స్ అనేది రాశారనమాట, సురేష్ గారు అని చెప్పేసి. చాలా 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 బాగా యూజ్ అవుతుంది. అండ్ మెయిన్ ఇంకొకటి చెప్పాలి మీకు, ఇది ఓన్లీ తెలుగులోనే ఉంటుంది, ఎటువంటి ఇంగ్లీష్లో ఉండదు. సో ఎవరైనా సరే ఇప్పుడు మనకు హౌస్ వైఫ్స్ అయినా సరే, లేదా పార్ట్ టైం జాబ్ చేయాలన్నా, ఇప్పుడు అందులో మెయిన్ ఎక్కువగా మనకి సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి, హౌస్ వైఫ్ ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నారు. సో ఒక్కసారి మీరు ఈ వీడియో చూడండి, మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. మనకి ఇది ఒక పార్ట్ టైం జాబ్ కింద కూడా ఇది వర్క్ అవ్వచ్చు, చాలా బాగుంటుంది. సో ఇందులో మీరు గట్టిగా మేము చెయ్యాలి అని ఒక పట్టుదల అయితే ఉంటే కనుక మీరు ఖచ్చితంగా నెలకు 20,000 నుంచి లక్షలు కూడా సంపాదించవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి Amazon ప్రొడక్ట్స్ని యూట్యూబ్లో వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం ద్వారా మరియు YouTube ద్వారా డబ్బు సంపాదించవచ్చు. అది ఎలా అంటే, మనం చాలా సందర్భాలలో యూట్యూబ్లో Amazon ప్రొడక్ట్స్ని అండ్ వీడియోస్ చూస్తూ ఉంటాం. వాటిని అప్లోడ్ చేసి వారికి ఆ వీడియోస్ యూట్యూబ్లో ఉన్న రోజులు ఇన్కమ్ అనేది వస్తూనే ఉంటుంది మనకు. ఇందులో మనకు రెండు రకాల ఇన్కమ్ వస్తుంది. ఒకటి Amazon ప్రొడక్ట్స్ సెల్ అయినందుకు, మరియు మనం అప్లోడ్ చేసిన వీడియోస్కి వచ్చిన వ్యూస్కి ఖచ్చితంగా డబ్బులు అనేది వస్తూనే ఉంటాయి. ఇందులో మనం ఎంత సంపాదిస్తాము అనేది Amazon మరియు గూగుల్ ప్రతి నెల మన బ్యాంక్ అకౌంట్లో వేస్తూనే ఉంటుంది. సురేష్ గారు ఈ బుక్ని అయితే రాశారండి. ఇందులో స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ని తెలుగులో ఇచ్చారు. ఈ మెథడ్స్ని రెగ్యులర్గా చేస్తే కనుక మీరు నెలకు 20,000 నుండి లక్షలలో సంపాదించవచ్చు. ప్రతి నెల పెరుగుతూనే ఉంటుంది, ఎటువంటి అనుమానం అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ బుక్లో ఎలాంటి ప్రోడక్ట్ని వీడియోస్ తీయాలి, ఎలా తీయాలి కూడా ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు సురేష్ గారికి కాల్ చేయొచ్చు, లేదా పర్సనల్గా కూడా మెసేజ్ చేయొచ్చు. సో తను ప్రతిదీ కూడా మీకు క్లియర్గా చెప్తారు. ఇంకొక విషయం నేను ఇక్కడ స్పష్టంగా చెప్పాలి, మనీ రాకపోతే ఎలా అని ఎక్కువ మంది అడుగుతారు. సో అసలు మీరు ఆ డౌటే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఇక్కడ మనీ రాదనే సమస్య ఉండదు. రెగ్యులర్గా యాక్టివ్గా చేసే వాళ్ళకు ఎక్కువగా వస్తుంది, యాక్టివ్గా చేయని వాళ్ళకు తక్కువగా వస్తుంది. అంతేకాని మనీ రాదు అనేది ఉండదు. మీరు ఖచ్చితంగా ఇది చేయాలి, సాధించాలని మీకు ఒక చిన్న పట్టుదల అయితే ఉంటే కనుక కన్ఫామ్గా మీకు ప్రతి నెల ఇందులో 20,000 నుంచి లక్షలలో కూడా సంపాదించుకోవచ్చు. చాలా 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 బాగా యూజ్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక డెఫినెట్గా డైరెక్ట్గా సురేష్ గారికి కాల్ చేయండి. అతను ప్రతిదీ మీకు క్లియర్గా చెప్తారు. అసలు నేను ఎందుకు చెప్పాలి ఏంటి అని అసలు ఏమనుకోరు, ప్రతిదీ కూడా మనకు క్లియర్గా అర్థమయ్యే విధంగానే చెప్తారనమాట. ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, పిన్ చేస్తాను, కామెంట్ సెక్షన్లో పెడతాను. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా మీరు అతన్ని కాంటాక్ట్ అవ్వండి. చాలా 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 బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ ఎక్కువ పార్ట్ టైం జాబ్ చేసుకునే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ మీరు ఇందులో ఎలాంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీలో ఎవరైనా పార్ట్ టైం జాబ్ చేయాలనుకుంటున్న వాళ్ళకి, లేదా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఖాళీగా ఉంటూ హౌస్ వైఫ్స్కి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. And thank you so much. Take care. Bye bye అందరికీ.